హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే మార్నింగ్ వ్లాగ్ అండి. ఫుల్ డే నేను ఆల్మోస్ట్ కవర్ చేశాను వ్లాగ్ అంతా కూడాను. ఇవాళ అయితే నేను పొద్దున్నే లేవగానే వర్షం అండి. ఆ పెద్ద వర్షం అని చెప్పడానికి కాదు, చిన్న తుంపరలాగా చిన్నగా పడుతూనే ఉంది. మార్నింగ్ లేవగానే రాత్రంతా పడినట్టుంది. మార్నింగ్ లేవగానే ఆ వర్షంతో అయితే స్టార్ట్ అయింది డే. ఇంకా వర్షం చూసి స్టార్ట్ అవ్వగానే ఇంకా వేడి వేడి కాఫీ తాగుదామని పాలైతే కాస్తున్నానండి. ఇంకా పాలు కాచి కాఫీ తాగేసిన వెంటనే ఇంకా నెక్స్ట్ అయితే పువ్వులు తీసుకున్నాను. మార్నింగు పన్నీర్ రోజ్ అండి, చాలా బాగుండింది. యలహంక మార్కెట్కి వెళ్ళాను, ఫ్లవర్స్ మార్కెట్కి, అక్కడ తీసుకొచ్చాను. కాల్ కేజీ అయితే థర్టీ రూపీస్కే దొరికినాయండి. చాలా తక్కువగా ఉన్నాయి రేటు అనేసి నేనైతే ఒక హాఫ్ కేజీ తెచ్చుకొని పగిలిపోయిన పూలన్నీ ఫస్ట్ మాల కట్టేసి ఇంకా మొగ్గుల్లాగా ఉంటాయి కదా అవన్నీ అలాగే పెట్టేశాను. పన్నీర్ ఈ ఫ్లవర్స్ అయితే బాగా స్మెల్ అయితే చాలా బాగుంటాయండి. హారం కుట్టేసేసి పక్కన పెట్టాను. మళ్ళీ మల్లెపూలు కూడా తెచ్చాను, గుండి మల్లెపూలు కూడా అక్కడ తెచ్చాను. కాల్ కేజీ వచ్చేసి టూ హండ్రెడ్ చెప్పారు. కాల్ కేజీ టూ హండ్రెడ్ కదా, శ్రావణ మాసంలో అయితే ఎక్కువగా ఉంటాయి, ఇప్పుడు కొద్దిగా తగ్గిపోయాయి. నేనైతే హండ్రెడ్ రూపీస్ తెచ్చుకున్నాను. అది కూడా గుండి మల్లెలతో అయితే హారం కుడుతున్నాను, గోవిందునికి వేసి అలంకరించుకుందామని. నేనైతే ఎక్కువ సార్లు ఫ్లవర్స్ నన్ను కుట్టిన హారాలన్నీ కూడాను మీకు చూపించుంటాను. చిన్న వెంకటేశ్వర స్వామికి అయితే ఎప్పుడు ఎక్కువగా మాల కట్టి అలంకరిస్తూ ఉంటాను. ఇంకా అదైన తర్వాత అయితే వాకింగ్ వెళ్దామని వెళ్తుండగా ఇక్కడే మా ఇంటికి దగ్గరలోనే పొలాలు ఉన్నాయి. అక్కడ కొద్దిగా వెజిటేబుల్స్ అంతా కూడాను చాలా పండిస్తుంటారు. అక్కడ ఏవి ఉంటే అవి తీసుకుంటూ ఉంటాను నేను. ఫ్రెష్గా తీసుకొని వాకింగ్ నుంచి వచ్చి వంట చేసేయచ్చు అనేసి. ఇంకా మార్నింగ్ వాక్ వెళ్తుండగా అక్కడ చిక్కుడు కాయను నాకు ఈ దో ఇది కీరా దోశ అయితే దొరికింది. ఫ్రెష్గా రెండు తీసుకొచ్చాను, చిక్కుడుకాయతో పళ్ళెం చేసుకుందామని. మీరే చూస్తున్నారు కదా చెట్లు అంత తీగలు. ఇక్కడ ఎక్కువగా బెంగళూరులో నేను చూసేది ఏమంటే చెట్లకి అడ్డంగా గ్రీన్ కలర్ తార్పాలు అయితే ఇలా కట్టి ఉంటారండి. అందుకే నేను ఎక్కువ క్లియర్గా తీయలేకపోయాను వీడియో అయితే. ఇప్పుడైతే ఇదైతే నేను దోసకాయలు ఒక హాఫ్ కేజీ, చిక్కుడుకాయలు అయితే కాల్ కేజీ తీసుకొచ్చాను. ఒక కేజీ ఒక కేజీ చిక్కుడుకాయలు అయితే యాభై రూపాయలతో ఇచ్చారండి. అవుట్ సైడ్ అయితే ఎనభై రూపాయల వరకు ఉంది. ఫ్రెష్గా దొరికాయి కదా తీసుకొచ్చాను.
నేను ప్రైజ్ అయితే చూడను, ఎందుకంటే ఇంత తాజాగా మనకి ఇక్కడే దొరుకుతుంటే ప్రైజ్ ఎందుకు చూడడం. ఫ్రెష్ అయితే చాలా న్యూట్రిషియన్స్ దొరుకుతాయనేసి నేను యాక్చువల్గా నాకు ఈ చిక్కుడుకాయ హాఫ్ కేజీ చాలనుకున్నాను. ఆ ఫ్రెష్నెస్ చూసి ఆ రెండు రోజులు కానీ పళ్ళెం చేయొచ్చు కదా అనే ఉద్దేశంతో నేనైతే ఒక కేజీ తీసుకున్నాను.
యా హై రెజల్యూషన్ ఏం చేయాలరా నువ్వు చూస్తూ
ఇంటిలోకి వచ్చాను నేను వాకింగ్ ముగించుకొని ఇంటిలోకి వచ్చి వచ్చి ఇంకా సెగ్రిగేట్ చేద్దాము అనేసి కీర దోశను చిక్కుడుకాయలు సెగ్రిగేట్ చేస్తున్నాను.
చూస్తురా వచ్చి మూతే పగల కొడతాను.
ఎక్కడా కానీ పుచ్చిపోయినవైతే నాకు దొరకలేదండి, అన్నీ కూడా బాగున్నాయి. వాళ్ళు పుచ్చిపోయినవి ఎక్కువగా క్లీన్ చేసే ఇస్తారు అనిపిస్తుంది. నేనైతే చూసారు కదా, చెట్లకాయ చుట్టూ కూడా అట్లా గ్రీన్ కలరు మ్యాట్ లాగా వేశారు. ఇక్కడ చాలా ఇక్కడ చాలా తోటల్లో అలాగే వేస్తూ ఉంటారు. దానిమ్మ తోటలు ఉన్నాయి చాలా, ఎక్కడా కూడా జామ తోటల్లో కూడా అంతే. ఎక్కువగా ఇలాంటి తార్పాలు దృష్టి తగలకూడదని ఒకటి అలాంటి ఉద్దేశంతో ఇలా కడుతూ ఉంటారు. అందుకే నాకు క్లియర్గా చిక్కుడుకాయ తీ తీగలైతే తీయడానికి కాలేదు. నెక్స్ట్ ఖచ్చితంగా ఫుల్ లోపలికి వెళ్ళి తీసేకి ట్రై చేస్తాను. మార్నింగ్ వాక్ వెళ్ళినప్పుడు టైం అవుతుంది అనే ఉద్దేశంతో నేనైతే అది తీయడానికి కాలేదండి. ఇప్పుడైతే నేను ఒక కేజీ తీసుకొచ్చి సెగ్రిగేట్ చేసుకుంటున్నాను, రెండు సార్లు చేసుకోవచ్చు అనేసి. దీంతో అయితే ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటారు. దీంట్లో అయితే మనము ఎక్కువగా అయితే ఇక్కడ వంచిన చారు అని చేస్తారు బెంగళూరులో అయితే చాలానే డిఫరెంట్గా దీంట్లోకి అనపగింజలను యాడ్ చేసి అదైతే చాలా బాగుంటుంది. ఇంకా చాలా రకాల రెసిపీస్ అయితే దీంట్లో చేయవచ్చు. నేనైతే ఇప్పుడు మార్నింగు చపాతీలోకి చిక్కుడుకాయ పళ్ళెం చేశానంటే మధ్యాహ్నంకి కూడా అన్నం సాంబార్లోకి పళ్ళెం కూడా సరిపోతుందని ఈ చిక్కుడుకాయ పళ్ళెం అయితే చేస్తుంటాను. చాలా సింపుల్గా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సూపర్గా చేయొచ్చు చిక్కుడుకాయ పళ్ళెం.
వీడియోలు చూపించినాడు ఇంకా పోవాలి.
అది కూడా అంతే, నేను ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది, చూసేయచ్చు. ఇప్పుడు సింపుల్గా చేసి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, చిక్కుడుకాయలను చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకొని ఈ సైజులో క్లీన్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని ఒక కడాయి తీసుకొని అందులోకి ఆయిల్ వేసి ఉద్దిపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఇంగువ, తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసి అన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి వేసి బాగా కలుపుకున్న తర్వాత కట్ చేసుకున్న చిక్కుడు కాయలను కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు, పచ్చి కొబ్బరి, కొత్తిమీర ఆకులు, ధనియాల పొడి వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచామంటే మనకైతే చిక్కుడుకాయ పళ్ళెం రెడీ అయిపోతుంది.
అలాగే ఇంకొంచెం దూరం రాగానే అక్కడ కరివేపాకు ఉండేది. మా ఇంటి పక్కనే ఇంకొక చోట కరివేపాకునైతే తీసుకున్నాను. అప్పుడే కోసుకున్నాను చెట్లో నుంచి. నాటి కరివేపాకు అండి, మంచిగా స్మెల్ వస్తుంది. అది చూసేసాను, బాగుంది అని అక్కడే తీసుకొని వచ్చాను, ఫ్రెష్గా ఉంటుంది అని. ఇప్పుడు చూడండి, కరివేపాకునంతా కూడా నీటిలో ఒకసారి బాగా కడిగేసేసి కొద్దిసేపు ఆరపెట్టుకున్నామంటే మనకి దానిలో ఉన్న నీరు అంశం అంతా కూడా ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ అయితే వెళ్ళిపోతుంది. తర్వాత అయితే మనము స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొకటి, మనము వెట్ క్లాత్ కాకుండా డ్రై క్లాత్లో ఒకసారి వాష్ చేసి వేసామంటే మనకు సెవెంటీ పర్సెంట్ అయినా కూడా మనకి తేమ అనేది క్లియర్ అయిపోయింది అంటే మనము దాన్ని విడిపించుకొని ఒక బాక్స్లోకి వేసుకొని స్టోర్ చేసుకున్నామంటే వన్ మంత్ పాటు కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవచ్చు. ట్వంటీ డేస్ అయితే గ్యారంటీగా వస్తుందండి. నేనైతే ఇలాగే చేసుకుంటూ ఉంటాను. ఈ కరివేపాకు అంతా స్టోర్ చేసుకున్న తర్వాత అది పక్కన పెట్టుకొని ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చిక్కుడుకాయ పళ్ళెము చపాతీతో అయ్యింది. మధ్యాహ్నానికైతే నేను గుత్తి వంకాయ చేసుకుందామని ఇలా చేసుకున్నాను. గుత్తి వంకాయ వీడియో కూడాను నేను అప్లోడ్ చేస్తాను నెక్స్ట్ ఫుల్ వీడియోను. ఇది చేసుకున్నాను, కొద్దిగా రాగి సంగటి చేసుకొని ఇందులోకి తినేసాము. ఇంతకుముందు కూడా నేను గుత్తి వంకాయతో రెండు మూడు టైప్స్ రెసిపీస్ అయితే అప్లోడ్ చేశాను, మీరు కావాలంటే చూసేయచ్చు, ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు లంచ్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ స్నాక్స్ కోసము పచ్చి శనక్కాయలు తీసుకొచ్చాను. పచ్చి శనక్కాయలు తీసుకొని నేనైతే ఉడకపెడుతున్నాను. కుక్ పచ్చి శనక్కాయలు తీసుకొని బాగా కడుక్కొని కుక్కర్లోకి వేసి కొద్దిగా సాల్ట్ వేసి ఒక రెండు విజిల్స్ వచ్చాయంటే మనకి ఎంతో చక్కగా ఉంటాయి. వేరుశనగ పల్లి వేరుశనగ గింజలు అయితే రెడీ అయిపోయాయి. స్నాక్స్ కోసం చేశాను, మా అబ్బాయి కోసం, స్కూల్ నుంచి రాగానే తింటాడని. ఇప్పుడు స్నాక్స్ అయితే ఇది వేరుశనగ గింజలు అయితే తినేసాము కదా, ఉడకపెట్టింది. చాలా పచ్చి శనగకాయలు కాబట్టి చాలా టేస్టీగా ఉండింది. నెక్స్ట్ నైట్ డిన్నర్ కోసం ఎగ్ దోశ కావాలి అన్నాడు. ఇంక ఎగ్ దోశ అయితే మనము చేసుకున్న గుత్తి వంకాయలో కూడా చాలా బాగుంటుంది. కారం పొడితో సహా వేస్తాము కాబట్టి ఎగ్ దోశకి మంచి చట్నీ అలాంటిదైతే సూట్ కాదు. మసాలా సాంబార్స్ అయితేనే చాలా బాగుంటాయి కాబట్టి ఎగ్ దోశ ఆల్రెడీ నేను ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇప్పుడు కూడా ఫుల్ వీడియోనే చూపిస్తున్నాను. దోశ పిండిలోకి మనం మామూలు మసాలా దోశలాగా వేసుకొని అందులోకి ఎగ్ మనము ఎగ్ మిశ్రమం తీసుకొని ఇలాగా స్ప్రెడ్ చేసి అందులోకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఎర్ర కారపొడి వేసామంటే ఎగ్ దోశ అయితే చక్కగా రెడీ అయిపోతుంది.
ఇంకా ఎగ్ దోశలో ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు, ఆనియన్స్ వేసి కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఎగ్ దోశ ఇలా తయారు చేసి చూడండి ఒకసారి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో కారం పొడి కొద్దిగా ముందుగా వేసామంటే ఇంకా టేస్టీగా స్పైసీగా ఉంటుంది చక్కగా. ఇప్పుడైతే ఎగ్ దోశ అయితే నైట్కి అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా ఇంకా ఇవాల్టితో అయితే ఈ వ్లాగ్ కంప్లీట్ అవుతుందండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు అందరికీ నమస్కారము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.